మహిళల వన్డే ప్రపంచ కప్ 2025లో భారత్ శుభారంభం చేసింది. గౌహతిలోని బర్సపారా స్టేడియంలో శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో డక్వర్త్ లూయిస్ పద్ధతిలో 59 పరుగుల తేడాతో గెలుపొందింది. వర్షం కారణంగా 47 ఓవర్లకు కుదించిన మ్యాచ్లో టీమిండియా మొదట బ్యాటింగ్ చేసి 8 వికెట్లకు 269 పరుగులు సాధించింది. సవరించిన 271 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో శ్రీలంక 45.4 ఓవర్లలో 211 పరుగులకే ఆల్అవుట్ అయ్యింది. టాస్ ఓడి బ్యాటింగ్ కు దిగిన భారత్ కు ఆరంభంలో షాక్ తగిలింది. స్మృతి మంధాన త్వరగా అవుట్ అయిన ప్రతీక రావల్, హర్లిన్ డియోల్ నిలకడగా ఆడారు. 19 ఓవర్లకు 81/1తో బలంగా కనిపించిన భారత్ కు ప్రతీక అవుట్ కావడం, లంక బౌలర్ ఇనోకా ఒకే ఓవర్లో మూడు వికెట్లు తీయడంతో కష్టాలు తలెత్తాయి. రిచా ఘోష్ కూడా అవుట్ అవ్వడంతో జట్టు ఒత్తిడిలో పడింది. కానీ అమన్జోత్ కౌర్, దీప్తి శర్మ, స్నేహ్ రాణా అద్భుత బ్యాటింగ్ తో భారత్ భారీ స్కోర్ సాధించింది. ఛేదనలో శ్రీలంక ఓపెనర్ హాసిని త్వరగా అవుట్ అయిన చమరి ఆటపట్టు, హర్షిత జట్టును 82/1కి చేర్చారు. అయితే దీప్తి శర్మ, శ్రీచరణి, స్నేహ్ రాణాల స్పిన్ దాడితో శ్రీలంక కుప్పకూలింది. దీప్తి బౌలింగ్ లోనూ రాణించి భారత్ కు గెలుపు అందించింది. ఈ విజయంతో ఉత్సాహంగా ఉన్న టీమిండియా అక్టోబర్ 5న పాకిస్తాన్ తో తలపడనుంది. ఆసియా కప్ ట్రోఫీ వివాదం నేపథ్యంలో ఈ మ్యాచ్ పై ఆసక్తి నెలకొంది. భారత్ ఈ జోష్ను కొనసాగిస్తుందా చూద్దాం.